Hello everyone, senior journalist CS Rao గారు స్టూడియోలో ఉన్నారు. ఒక ప్రధానమైన అంశం మీద డిస్కస్ చేసేద్దాం, welcome చెప్పేద్దాం. Hello sir.
Hello
Sir, liquor scam ఇష్యూలో mithun reddy గారు బయటకు వచ్చిన తర్వాత అంతర్గతంగా పార్టీలో కొన్ని జరుగుతున్నట్టు తెలుస్తుంది సార్, వాటిని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు mithun Reddy bail మీద రిలీజ్ అయ్యారు. mithun reddy గారు రిలీజ్ అయిన తర్వాత ఒక ర్యాలీగా మిథున్ రెడ్డి అభిమానులు ఆయన్ని బయటికి తీసుకొచ్చారు, తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిన తర్వాత జనరల్గా పార్టీకి సంబంధించిన అధినేత పరామర్శించడం వచ్చి లేదంటే పిలిపించుకోవడం మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే గతంలో మనం చూస్తే కనుక ఇప్పుడు వల్లభనేని Vamsi jail నుంచి బయటకు వచ్చిన తర్వాత తను తాడేపల్లి ఇంటికి పిలిపించుకుని మాట్లాడటం జరిగింది.
Yes.
అలాగే కొంతమంది జైల్లో ఉన్నప్పుడు, ఇప్పుడు వల్లభనేని వంశీ జైల్లో ఉన్నప్పుడు జైలుకి వెళ్ళి కూడా పరామర్శించాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జైల్లో ఉన్నప్పుడు నెల్లూరు జైలుకి వెళ్ళి పలకరించాడు.
Okay.
Pinnelli Ramakrishna Reddy జైల్లో ఉన్నప్పుడు పోయి జైలు దగ్గరికి వెళ్ళి పరామర్శించాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఎవరు అరెస్ట్ అయినా కానీ జైలుకి వెళ్ళి పరామర్శించడం లేదా బెయిల్ మీద వచ్చిన తర్వాత పిలిపించుకుని మాట్లాడటం ఏదో చేస్తూ ఉన్నారు Jaganmohan Reddy గారు.
Yes.
ఓ పార్టీ అధినేతగా వాళ్ళకి చెప్పాల్సింది ఏదో చెప్తూ ఉన్నారు. అయితే మిథున్ రెడ్డి గారి విషయంలో అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి విషయంలో డిఫరెంట్గా కనిపిస్తుంది పరిస్థితులు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టు అయిన తర్వాత ఇప్పటి వరకు ఆయన జైలుకు వెళ్ళలేదు పరామర్శించడానికి. అలాగే మిథున్ రెడ్డి జైలుకు వెళ్ళిన తర్వాత వెళ్ళలేదు. Mithun Reddy bail మీద బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత అయినా పిలిపించుకొని మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి ఏం లేకపోయినప్పటికీ మిథున్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి 2 రోజుల క్రితం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నాం, ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం అని మాత్రం ఆయన చెప్తున్నాడు. మరి అటువైపు నుంచి ఏమీ లేకుండా ఇటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి మేము విధేయులమే అనేటువంటి సంకేతాలు ఇస్తూ ప్రెస్ మీట్ పెట్టినట్టు కనిపిస్తుంది ఆయన వ్యాఖ్యలను బట్టి.
ఓకే.
అసలు ఏమన్నా తేడా వచ్చిందా వీళ్ళ మధ్యలో? తేడా రాకపోతే ఒక జైలుకి వెళ్ళి దాదాపు 70 రోజుల పాటు ఉండి బయటకు వచ్చినటువంటి లీడర్ని సహజంగా ఎవరైనా పలకరిస్తారు కదా.
అవును.
కానీ పలకరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టపడలేదు అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి ఒక చర్చ. పోనీ ఫోన్లో ఏమన్నా మాట్లాడారా అని అంటే అదేమో చెప్పట్లేదు ఎవరు. అటు మిథున్ రెడ్డి చెప్పట్లేదు ఫోన్లో మాట్లాడారని. ఫోన్లో ఒకవేళ మాట్లాడి పరామర్శిస్తే కనుక ట్వీట్ చేయటము లేదంటే ఏదో ఒక రకంగా బయటకు వస్తుంది, అది రాలేదు. అంటే గ్యాప్ ఏదో కనిపిస్తూ ఉంది అనేది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. So నిప్పులేనిది పొగ అయితే రాదు కదా, ఎందుకు ఇలాంటి పరిస్థితి నెలకొంది అనే దాని మీద
okay.
ఇంకొక స్టెప్ వేసి కొంతమంది ఆ పార్టీలో వాళ్ళే మాట్లాడుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో జైలుకి వెళ్ళిన తర్వాత మిథున్ రెడ్డి గారు రాజకీయ పరిణామాలు మారిపోయాయి. ఈ క్రమంలో bjp కి ఏదో దగ్గర అవుతున్నారు Peddireddy Ramachandra Reddy and team, అంటే వాళ్ళ కుమారుడే కదా మిథున్ రెడ్డి.
Yes. Yes.
So వీళ్ళు bjp కి ఏదో దగ్గర అవుతున్నారు అనేటువంటి సింటమ్స్ తాడేపల్లికి అందాయి. ఆ కారణంగా వీళ్ళని దూరంగా పెడుతున్నారు ఉద్దేశపూర్వకంగానే అనేటువంటిది ఒక వర్షన్ వినిపిస్తుంది. రెండో వర్షన్ ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉండేటువంటి కోటరీ ఏదైతే ఉందో ఆ కోటరీ కారణంగానే ఆయన ఓడిపోవడానికి ప్రధాన కారణం అనేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు గతంలో చెప్పారు, ఇప్పుడు చెబుతున్నారు. ఆ కోటరీని దూరంగా పెడితే మళ్ళీ నేను పార్టీలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి ప్రయత్నం చేయడానికి కూడా నేనేం వెనకాడను అన్నట్టుగా ఆయన మాట్లాడారు, పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకపోయినప్పటికీ కూడా.
Yes sir.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ అంటే ఎవరెవరు? జనరల్గా విజయసాయి రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం అక్కడ ధనుంజయ రెడ్డి ఈ మధ్యనే జైలు నుంచి బయటకు వచ్చారు, ఆయన్ని పలకరించలేదు జగన్మోహన్ రెడ్డి గారు.
Yes. Yes sir.
అలాగే బాలాజీ గోవిందప్ప వాళ్ళ సొంత ఆడిటరు, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, బహుశా కృష్ణమోహన్ రెడ్డిని పిఎస్గా ఆయన పర్సనల్ సెక్రటరీగా పనిచేశాడు.
Yes.
సో ఆయన ఏమైనా పిలిపించుకుని మాట్లాడారంటే వీళ్ళ బెయిల్ మీద వచ్చినటువంటి వాళ్ళని ఎవరిని కూడా పిలిపించుకుని మాట్లాడినట్టు కానీ, లేదా ఆయన జైలుకి వచ్చి పరామర్శించినటువంటి దాఖలా లేదు. ఈ బ్యాచ్ నేను చెప్పినటువంటి పేర్లు సంబంధించి వీళ్ళని ఎవరిని జైలుకి వచ్చి పలకరించలేదు.
Yes sir. అంటే
ఆయన జైలు నుంచి వీళ్ళు బెయిల్ మీద వచ్చిన తర్వాత ఆయన పిలిపించుకొని మాట్లాడటము లేదంటే ఫోన్లో మాట్లాడటము ఏది జరిగినట్టు దాఖలాలు లేవు.
ఎస్ సార్, అంటే అవాయిడ్ చేస్తున్నారు అనుకోవచ్చా? ఎందుకంటే ఇక్కడ అంటే మామూలుగా వెళ్ళొచ్చిన పరామర్శించడానికి వెళ్తుంటారు కదా, సో భరోసా ఇవ్వడానికి కానీ, సో అట్లా ఇప్పుడు వెళ్ళకపోవడాన్ని ఎలా చూడొచ్చు?
అవును, అది వెళ్ళకపోవడానికి కారణం అదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం ఈ చుట్టూరు ఉండేటువంటి కోటరీని దూరంగా పెడుతున్నారా, ఆ దూరంగా పెట్టే దాంట్లో ఎవరు కీలక పాత్ర పోషిస్తున్నారు అనేది ఇంకొక వర్షన్ ఉంది అక్కడ.
ఓకే.
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి మనకు కనిపించింది అప్పట్లో మెయిన్ రోల్లో వీళ్ళే కదా, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళే ప్రధానంగా కనిపించేవాళ్ళు.
ఎస్.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈ టీం కనిపించేది జగన్మోహన్ రెడ్డి గారి టీం లాగా. సరే, అక్కడ ఆయన క్యాంప్ ఆఫీసులోనేమో ధనంజయ రెడ్డి ఈ టీం కనిపించేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళని దూరంగా పెడుతున్నారా, వీళ్ళ కారణంగానే క్యాడర్ దూరం అయిపోయింది అనేటువంటి ఉద్దేశంతో. మరి అది నిజం అనుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరగానే ఉన్నారు కదా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరగా ఉన్నారు.
అవును.
సజ్జల భార్గవ్ రెడ్డి అనే అతను గతంలో సోషల్ మీడియాని నిర్వహించినటువంటి అతని కారణంగా కూడా చాలా డ్యామేజ్ అయిందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు చాలామంది అనుకుంటున్నటువంటి మాట. ఎందుకంటే ఆయనకు అవగాహన లేని కారణంగా జర్నలిస్టులను అరెస్ట్ చేయించారు. అప్పట్లో జర్నలిస్టులు ఏదన్నా వీడియో పెట్టుదనో లేదన్నా విశ్లేషణ చేస్తానో వాళ్ళ మీద వాళ్ళ ఇళ్ళకి పోలీసులు పంపించి చేసింది కూడా సజ్జల భార్గవరెడ్డి గారి ఆదేశం మేరకు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పట్లోనే లీడర్లు అనుకునేవాళ్ళు.
ఎస్.
వీళ్ళ కారణంగానే డ్యామేజ్ అయింది పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు వల్ల కాదు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియవు అని చెప్పేసి అనుకున్నారు. నిజంగానే ఒక ముఖ్యమంత్రి హోదాలో అన్నీ ఆయనకి తెలియవు. ఇప్పుడు నా ఇంటికి పోలీసులు పంపించమని జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్తారు? చెప్పరు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పరు కదా నేరుగా. ఆ మధ్యలో వాళ్ళు ఎవరెవరు చెప్తేనే కేసు ఫైల్ చేసి 41A notice ఇవ్వడానికి మన ఇంటికి వచ్చారు, అరెస్ట్ చేయడానికి వచ్చారు.
చెప్పరు సార్. ఎస్.
అది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమేయం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పారని చెప్పి మనం అనుకోవడానికి లేదు.
ఎస్, దగ్గరుండి చేయించారు అనుకోవాలి.
కాకపోతే అక్కడ తప్పు జరిగింది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళని, అవగాహన లేనటువంటి వాళ్ళని పెట్టుకున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పర్సనల్ ఇమేజ్ కోసం లేదంటే వాళ్ళ పర్సనల్ ఈగోస్ను సాటిస్ఫై చేసుకోవడానికి ఇట్లాంటివన్నీ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు తీసుకొచ్చారు.
ఎస్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ దూరంగా పెట్టేటువంటి క్రమంలో పరామర్శలకు కూడా వెళ్ళట్లేదా అనేది వినిపిస్తుంది వర్షను. సో లేదు, bjp వైపు వీళ్ళు మొగ్గు చూపుతుంటే సమాచారం తెలిసి వీళ్ళని దూరంగా పెడుతున్నారా అనేది కూడా ఉంది.
ఎస్, వీళ్ళు కంప్లీట్గా పార్టీలోకి రానియకుండా ఏమన్నా చేద్దామని ఏమన్నా నడుస్తుందా సార్?
పార్టీలోనే ఉన్నారు,
అండ్ రానియకుండా చేద్దామని.
డైరెక్ట్గా రానిచ్చేది పార్టీలోనే ఉన్నారు, పార్టీ నుంచే సస్పెండ్ చేయలేదు వాళ్ళని. కాకపోతే వాళ్ళతో మాట్లాడకపోవటం అనేది ఒక కీలకమైనటువంటి లీడర్లు కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లేదా మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు కీలకమైన లీడర్లు కదా.
ఎస్, అవును.
ఇప్పుడు అలాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యి బయటకు వచ్చినప్పుడు ఇమీడియట్గా వెళ్ళి పరామర్శించాలి కదా సహజంగా.
Yes sir.
కానీ అది జరగలేదు. అది జరగని కారణంగా ఇప్పుడు బయట రాజకీయ వర్గాల్లో ఏమి వినిపిస్తుంది, గ్యాప్ వచ్చేసింది, వీళ్ళు బీజేపీలోకి వెళ్ళబోతున్నారు, అందుకే దూరంగా పెట్టారు అనేది వినిపిస్తుంది. టోటల్గా ఏంటంటే విజయసాయిరెడ్డి గారు ఏదైతే చెప్పారో ఆ బ్యాచ్ని అందరినీ కూడా దూరంగా పెడుతున్నట్టు కనిపిస్తుంది, ఎక్సెప్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంటే అక్కడ ఉంటున్నారు.
Yes.
ఆయన తప్ప మిగతా వాళ్ళందరూ ఆల్మోస్ట్గా దూరంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. దీని అంతటికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి గారు వ్యూహాత్మకంగా తనకు నచ్చినటువంటి వాళ్ళని దూరంగా పెడుతున్నారు అనేది కూడా ఇంకొక వర్షన్ ఉంది. తనకు నచ్చినటువంటి పర్సన్స్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటి నుంచే దూరంగా పెట్ట ప్రారంభించారు, ఆ విషయంలో ఆయన సక్సెస్ అయ్యారనే వర్షన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్కడక్కడ వినిపిస్తుంది.
ఓకే.
సో కారణం ఏదైనా కానీ కొంత గ్యాప్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రత్యేకించి తాడేపల్లికను అక్కడ పుంగనూరుకి మధ్య గ్యాప్ ఉంది అని అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెటైర్ వేశారట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో చర్చలో ఉన్నటువంటి అంశం నేను చెప్తుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అనంతపురం కానీ చిత్తూరు జిల్లాల్లో వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు గెలవలేదంట.
ఓకే.
అది ఆ సీక్రెట్ ఏంటి అని చెప్పి అడిగారట పెద్దిరెడ్డిని. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన పెట్టినటువంటి మనుషులు కానీ ఆయన ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళు తప్ప ఎవరు గెలవలేదు మిగతా వాళ్ళు, దాని సీక్రెట్ ఏంది అని చెప్పి అడిగారట. అంటే అక్కడే ఏదో అనుమానం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీ మీద ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి అనేది కూడా ఎలివేట్ అవుతుంది.
ఓకే.
సో కారణాలు ఏదైనా సరే కనిపిస్తున్నటువంటి పరిస్థితులను బట్టి ఏదో ఒక సంథింగ్ గ్యాప్ అయితే ఉంది. ఈ గ్యాప్ కారణం ఏంటి అని అంటే నేను ఇప్పుడు అనేక అంశాలు చెప్పాను, వీటిలో ఏదో ఒకటి అయి ఉండొచ్చు.
Yes sir. Okay sir, thank you.